100 సంవత్సరాల క్రితం భూస్వాముల మీద గొడ్డలితో కర్రతో తిరుగుబాటు చేసి భూస్వాములని గజగజ గజగజ వణికించి వాళ్ళ చేతులలో ఉన్న భూముల్ని మనందరికీ విడిపించడానికి యుద్ధం చేసింది ఆ చాకలి ఐలమ్మ. అక్షరం ముక్క రాదామకి. నేను ఇక్కడ కూర్చున్న ఆడోళ్ళకి చెప్తున్నమ్మా, రాజకీయం చేయడానికి, రాజులం కావడానికి, మనం కూడా ఎమ్మెల్యేలు మంత్రులం కావడానికి, ఈ రాజ్యాన్ని ఈ గ్రామాన్ని మీరు పరిపాలించుకోవడానికి చదువు అవసరం లే, అక్షర ముక్క చదువు అవసరం లే. మీరు తిరుగుబాటు చేయడం నేర్చుకోండి అని చెప్తున్నా, ఎదురు తిరగడం నేర్చుకోండి అని చెప్తున్నా. బానిసలుగా బతకకుండా ఎదురు తిరగడం, ప్రశ్నించడం, అడగడం, అన్యాయం జరిగితే ఏడవడం కాదు, కన్నీటి కాదు పరిష్కారం, యుద్ధం చేయడం పరిష్కారం. చాకలి ఐలమ్మకి అక్షరం ముక్క చదువు లేదు. ఆయుధం పట్టుకొని ఆనాడున్నటువంటి భూస్వాముల మీద తిరుగుబాటు చేసింది. ఆ రోజు కత్తి పట్టుకుంది, ఆ రోజు కర్ర పట్టుకుంది చాకలి ఐలమ్మ. నేను ఈ రోజు మిమ్మల్ని కర్ర పట్టుకోమనట్లే, కత్తి పట్టుకోమనట్లే, ఓటనే గొడ్డలి పట్టుకోమని చెప్తున్నా, ఓటనే కత్తి పట్టుకోమని చెప్తున్నా, ఓటనే కర్ర పట్టుకోమని చెప్తున్నా నేను. అందుకని ఈరోజు చాకలి ఐలమ్మ మనకి స్ఫూర్తి.